హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని భగవంతుని ప్రార్థిస్తున్నా. ఇంకా ఇవాళ వీడియో ఏంటంటే, ఇది మంగళవారం వీడియో అండి. నేను ఎడిటింగ్ చేయడం లేట్ అయ్యిందనమాట, అందుకని ఈరోజు అప్లోడ్ చేస్తున్నా. ఇది మంగళవారం మనకు ఏకాదశి వచ్చింది కదా, ఆ ఏకాదశి పూజ కోసమని నేను ఇలా ఎర్రమరలు, అలాగే నురోహార పూలు, ఇంకా కొన్ని మందారాలు, మీకు అందరికీ తెలుసు కదా, మా ఇంట్లో ఉండేటువంటి ఫ్లవర్స్ అన్నీ కోసుకొని పూజకు సిద్ధం చేసుకుంటున్నాను అనమాట. అయితే మంగళవారం వచ్చినటువంటి ఏకాదశి పేరు అజ ఏకాదశి అనమాట. ప్రతి నెలలో 2 ఏకాదశులు వస్తాయి కదా మనకు. అలాగే ఈ నెలలో ఇప్పుడు వచ్చినటువంటి మంగళవారము 19వ తేదీ వచ్చినటువంటి ఏకాదశి అజ ఏకాదశి అని అంటారు. ఈ రోజును కూడా మనము పూర్తి విశ్వాసంతో, భక్తి శ్రద్ధలతో ఆ విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని ప్రార్థిస్తే మనకు అంతా శుభం జరుగుతుందని మన పురాణాలు చెప్తున్నాయన్నమాట. ఎవరైనా ఈ అజ ఏకాదశి పాటిస్తే వారు తమ పాపాల నుండి పూర్తిగా విముక్తి పొందవచ్చు, అలాగే ముక్తి కూడా పొందవచ్చు అని చెప్తున్నాయి మన పురాణాలు. అసలు అజ ఏకాదశి అంటే ఏమిటి, ఎలా జరుపుకుంటారో దాని గురించి ఈరోజు కొంచెము తెలుసుకుందాము. భాద్రపద మాసంలో కృష్ణపక్షంలో 11వ రోజు అజ ఏకాదశి జరుపుకుంటారు. అజ ఏకాదశి అంటే పురాతన గ్రంథాల నుండి వచ్చిందనమాట. ఇక్కడ అజ అంటే విష్ణువుకు సంబంధించిన దేనికైనా ప్రారంభం లేదా ముగింపు ఉండదు అని అర్థమటండి. ఈరోజు హృషికేశుడికి అంకితం చేయబడిందనమాట. అజ ఏకాదశి ప్రాముఖ్యత ఏమిటంటే భక్తులను జనన మరణం నుండి విముక్తి చేసే శక్తి దీనికి ఉంది. అజ ఏకాదశి కథను వినడము అశ్వమేధ యజ్ఞం చేసినంత మంచిదని పురాణాల్లో చెప్పబడింది. ఇప్పుడు ఈ అజ ఏకాదశి వ్రతకథ గురించి తెలుసుకుందాము. ఈ ప్రత్యేక ఏకాదశి యొక్క ప్రాముఖ్యత గురించి యుధిష్ఠిరుడు అడిగినప్పుడు కృష్ణుడు అతనికి ఒక ఆహ్లాదకరమైన కథను చెప్పాడు. ఆ కథ ఏమిటంటే హరిశ్చంద్ర మహారాజు కథ. పూర్వం అయోధ్య నగరాన్ని పరిపాలించే ఒక రాజు ఉండేవాడు. అతని పేరు హరిశ్చంద్రుడు. అతను చాలా సత్యవంతుడు. ఏది జరిగినా అతను ఎల్లప్పుడూ సత్యాన్నే చెప్తాడని పేరుగాంచాడు. ఒకరోజు విశ్వామిత్రుడు తన సత్యాన్ని పరీక్షించడానికి ప్రత్యక్షమయ్యాడు. ఆ ముని రాజును తన రాజ్యాన్ని విడిచిపెట్టమని కోరాడు. రాజు దానిని ఎలాంటి సంకోచం లేకుండా ఇచ్చాడు. ఇప్పుడు రాజు వద్ద ఏమీ లేకపోవడంతో అతను తన భార్య తారామతిని మరియు అతని కుమారుడు రోహితేశ్వరుని ఇచ్చి తన రుసుము చెల్లించాల్సి వచ్చింది. ఒక డోమ్ కార్మికుడు రాజును కొన్నాడు మరియు హరిశ్చంద్రుడు అతనితో పాటు దహన సంస్కార విధులకు వెళ్ళాడు. ఈ కఠినమైన జీవితంలో చాలా సంవత్సరాలు గడిచాయి. ఈ కరుణామయ స్థితి నుండి తనను తాను ఎలా విముక్తి చేసుకోవాలో రాజు ఎప్పుడూ ఆలోచించేవాడు. ఒకరోజు గౌతమ అనే ముని వచ్చి రాజు దుఃఖస్థితిలో ఉండడం చూశాడు. అజ ఏకాదశి మహత్వం గురించి అతనికి తెలియజేసిన తర్వాత ఆ జ్ఞాని ఋషి తాను ఆచరిస్తున్న పవిత్ర ఉపవాసాన్ని ఆచరించమని కోరాడు. మరియు ఋషి సలహాతో అతను అజ ఏకాదశి ఉపవాసం పాటించాడు. అది కూడా నమ్మకంగా అతను పగలు మరియు రాత్రి అంతా ఉపవాసం ఉండి విష్ణువు నామాన్ని స్మరిస్తూ మేల్కొని ఉన్నాడు. అప్పుడు ఒక పాము అతని కుమారుడు రోహితేశ్వరుని కరిచింది మరియు అతని కుమారుడు మరణించాడు. అతను మరణించినప్పుడు మృతదేహాన్ని దహనం చేయడానికి రాణి తారామతి వద్ద డబ్బు లేదు. ఆమె చివరి కర్మలు నిర్వహించడానికి తన చీర ముక్కను కూడా చింపివేసింది. ఆ క్షణంలో స్వర్గపు సంగీతం ఆకాశంలో నిండిపోయింది మరియు ఆ క్షణంలో స్వర్గం నుండి పువ్వులు వర్షంలా కురిశాయి. బ్రహ్మ, విష్ణు, శివుడు, ఇతర దేవులతో అందరూ కూడా కనిపించారు. ఆ దంపతుల అంకిత భావానికి వారు ఎంతగానో ముగ్ధులయ్యారు మరియు సంతోషంతో వారు తమ కొడుకును తిరిగి బ్రతికించారు. అజ ఏకాదశి శుభాలు అంటే వెంటనే కనిపించాయి. ఒక మాయాజలంలాగా రాజు తన రాజ్యాన్ని తిరిగి పొందాడు మరియు దానికి ఈ విధంగా కథ అంతా సుఖాంతంగా అయిపోయిందనమాట. వారందరూ తిరిగి కలిసిపోయారు. చివరకు వారందరూ దేవతలంతా కూడా స్వర్గానికి వెళ్ళారు. ఈ రాజు కుటుంబం కూడా వారి జీవితకాలం తర్వాత వారంతా కూడా స్వర్గానికి వెళ్ళారు. అజ ఏకాదశి ప్రాముఖ్యత మరియు ప్రయోజనాలు. హిందూ సంప్రదాయంలో అజ ఏకాదశి ప్రాముఖ్యతను అతిశయోక్తి చేయలేము. ఈ పవిత్ర ఉపవాసం యొక్క ఆశీర్వాదాల నుండి అనేక ఆధ్యాత్మిక మరియు భౌతిక ప్రయోజనాలు మనం పొందవచ్చు. ఈ వ్రతం మనం ఆచరించడం వల్ల పూర్వజన్మ పాపాలన్నింటినీ మనకి తుడిచివేయబడతాయి. అలాగే ప్రతికూల కర్మలను శుద్ధి చేసుకోవడానికి మరియు చెడు ప్రభావాలను తప్పించుకోవడానికి కూడా ఈ అజ ఏకాదశి వ్రతము మనకు ఉపయోగపడుతుంది. దుష్టశక్తులు నుండి కూడా మనము రక్షించబడతాము. అలాగే మోక్షం వైపు పురోగతి కూడా మనకు లభిస్తుంది. మనకి ఇంకా ఆధ్యాత్మిక అవగాహన మరియు భక్తి భావం మనలో పెంపొందుతుంది. ఇలా ఈ అజ ఏకాదశిని మనం చేయటం వల్ల మనకి ఇవన్నీ కూడా ప్రయోజనాలు అన్నమాట. ఇంకా మనము కోల్పోయిన డబ్బును తిరిగి పొందడము మరియు వ్యాపారంలో విజయము, మంచి ఆరోగ్యము మరియు దీర్ఘాయువు, కుటుంబ శాంతి మరియు సామరస్యము, అన్ని ప్రయత్నాలలో విజయము, అలాగే ప్రమాదాల నుండి మనకి రక్షణ, ఇలా అన్నీ జరుగుతాయని ఇది పురాణాల్లో చెప్పబడింది అనమాట. మనం ఇలా ఈ ఏకాదశి వ్రతాన్ని మనము ముందు రోజు దశమి రోజును, దశమి ఏకాదశికి ముందు దశమి తిథి వస్తుంది కదండి, ఆ దశమి రోజు నుంచే అనమాట. దశమి అయిన తర్వాత ఏకాదశి ఎప్పుడు స్టార్ట్ అవుతుందో అప్పటి నుంచే మనము ఉపవాసం ఉండి ఏకాదశి అంతా పూర్తి అయిన తర్వాత ద్వాదశి గడియలు వచ్చిన తర్వాత మనము ఎవరికైనా కూడా ఒక అతిథికి మనము భోజనం కానీ లేకపోతే ఏదైనా కూడా మన శక్తి మేరకు వాళ్ళకి దానం చేసి తర్వాత మన దీక్షను విరమించి భోంచేయడం మంచిదని చెప్తారు. పూర్తిగా ఇలా నేనైతే నా జీవితంలో ఒకే ఒక్కసారి ఏకాదశి రాకముందు నుంచి అంటే దశమి రోజు అంతా కూడా ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని తర్వాత ద్వాదశి గడియలు ఏకాదశి గడియలు వచ్చినప్పటి నుంచి తర్వాత ద్వాదశి గడియలు వచ్చేంత వరకు మరుసటి రోజు వరకు ఉండి ఒక సంవత్సరం ముక్కోటి ఏకాదశి రోజు ఇలా చేశాను అనమాట. ఒక్కసారి మాత్రం చేయగలిగినాను. అలా చేస్తే చాలా మంచిది అంటారు. ఇంకా నేనైతే ఈ మంగళవారం ఇలా శ్రీ మహావిష్ణువుకు లక్ష్మీదేవికి ఇలా పూజ చేసుకున్నాను అనమాట. ఇంకా మనం పూర్తి నియమాలతో ఈ ఏకాదశి వ్రతాన్ని పాటించాలి అంటే మనం ఇలా ఈ భక్తి మార్గంలో పయనిస్తూ రోజు రోజుకు తెలియని కొత్త విషయాలు తెలుసుకుంటూ ఉంటే ఏదో ఒక రోజున పూర్తి నియమాలన్నింటినీ అంటే ముందుగానే మనము ముందు రోజే ఏకాదశి వ్రతాన్ని పాటించాలి అంటే ఎప్పుడు ఏకాదశి గడియలు ఈరోజు వచ్చాయా నిన్న వచ్చాయా అని చూసుకొని అలాగే ఆ నియమాలన్నింటినీ పాటించి ఆ స్వామికి కావాల్సినటువంటి అన్నిటినీ మనం సమకూర్చుకొని ఇంకా ఈ వ్రతాన్ని మనము పూర్తిగా భక్తి శ్రద్ధలతో చేసుకుంటే ఇంకా బాగుంటుంది. అది అప్పుడప్పుడు చేయగలుగుతాను, ఒక్కోసారి కొంచెము మనం అన్నీ కూడా సమకూర్చుకోలేమన్నమాట. ఈరోజు అయితే నేను అంత సంతృప్తిగా అనిపించలేదన్నమాట. ఎందుకంటే మా ఇంట్లో ఈరోజు సోలార్ ప్యానల్ బిగించేందుకు వర్కర్స్ వచ్చారండి. అనుకోకుండా వాళ్ళు అప్పటికప్పుడు వచ్చేస్తారనమాట. అంత హడావిడి అయిపోయింది. వాళ్ళకి ఎక్కడ ఏమి అని వాళ్ళు డౌట్స్ అడుగుతూ ఉంటే మనము కొన్ని వాళ్ళకి చెప్తూ ఉండాలి కదా. అవి చేసుకుంటూ మా వారు స్కూల్కి వెళ్ళినారు. ఆయన వచ్చే లోపల నాకు హడావిడి అయిపోయిందనమాట. కానీ ఏకాదశి వ్రతాన్ని మాత్రము నా శక్తి మేరకు కూడా చేసుకున్నాను అనమాట. మీరందరూ కూడా ఇలాగే ఈ ఏకాదశి వ్రతాన్ని ప్రయత్నించండి, చాలా మంచి జరుగుతుంది, మనశ్శాంతి కలుగుతుంది. మీ అందరి మీద ఆ మహాలక్ష్మి మరియు శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం ఉంటుంది. ఇది ఈవినింగ్ టైం అనమాట. నాకు దీపపు కాంతిలో చాలా చక్కగా అనిపించారు మహాలక్ష్మి, అలాగే వెంకటేశ్వర స్వామి, విష్ణుమూర్తులు అంతా అనమాట. అందుకని కాసేపు అలా లైట్ వేయకుండా తీస్తే ఎంత అందంగా కనిపించింది నాకు. మనము మార్నింగ్ పూజ అయిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ కదా లైట్లు వేస్తాము, దీపపు కాంతిలో మంచిగా అలా కొంచెం డిమ్ చీకట్లో మీకు ఇంతకుముందు వీడియో షేర్ చేశాను కదా అదనమాట. ఇంకా పూర్తి నియమాలతోటి కూడా ఇలాగే మనం ప్రతిరోజు ఈ కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటూ ఉంటే ఏదో ఒక రోజు మనం పూర్తి నియమాలతో ఇంకా మంచిగా విష్ణు మూర్తిని అలాగే లక్ష్మీదేవిని మనము ప్రార్థించేందుకు మనకు ఒక మార్గము దొరికినట్లు అవుతుంది ఈ ఆధ్యాత్మిక మార్గంలో వెళ్తూ ఉంటే అని నాకు అనిపించింది అనమాట. ఇంతేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమో నారాయణ.